గురుగారు, లక్ష్మీ కటాక్షం అంటే ఏంటి? ఆ లక్ష్మీ కటాక్షానికి మనం ఎలాంటి నైవేద్యాన్ని పెట్టాలి గురుగారు?
ఏం క్వశ్చన్ అడిగావమ్మా, అందరికి ఇష్టం.
ఉమ్.
లక్ష్మీ కటాక్షం ఎన్టీ రామారావు గారి సినిమా ఉంటుంది, అది చూస్తే సరిపోద్ది.
ఉమ్.
లక్ష్మీ కటాక్షంలో ఎన్టీ రామారావు గారు లక్ష్మీ పుత్రుడిగా పుడతాడు.
ఉమ్.
లక్ష్మికి పతివా లక్ష్మీ పుత్రుడువా అని అడుగుతారు.
ఓకే.
ఆయన ఏం ఆన్సర్ చెప్తాడు? అమ్మా చెప్పు చూద్దాం ఏమని ఉంటాడు. లక్ష్మికి పుత్రుడమ్మా నేను, నీ కొడుకుని అంటాడు. లక్ష్మీ పతిని కాదమ్మా అంటాడు.
ఓకే.
లక్ష్మీ తల్లి మహాలక్ష్మి తల్లి క్రియాశక్తి.
ఉమ్.
ఎప్పుడూ ఒళ్ళొంచి ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడేవాడికి లక్ష్మీ కటాక్షం వస్తుంది. లక్ష్మీదేవి ఫోటో ఫోటో ముందు కూర్చొని పసుపు కుంకాలు వేస్తూ ఓం లక్ష్మీ నమః, ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమః, కలవ పువ్వులు తెచ్చి హోమాల్లో వేసి లక్ష్మీ కటాక్షం వస్తుంది పువ్వులేసి పూజ చేసే హోమాలు చెప్తే హోమాలు చేస్తే రాదు.
ఉమ్.
ఈ చెప్పే పంతులు ఏం చేస్తాడు? చెప్పే పంతులు కానీ గురువు కానీ వాడేమో పాద పూజలకు వస్తాడు, అందరి దగ్గర డబ్బులు కలెక్షన్ చేసుకుంటాడు.
ఉమ్.
పంతులేమో చక్కగా హోమం చేసి డబ్బులు కలెక్షన్ చేసుకుంటాడు. వీడిని మాత్రం డ్యూటీకి వెళ్ళనివాడు. కష్టపడి పనిచేయరా నాయన అని చెప్పడు. గుడి చుట్టూ తిరగరా బై, లక్ష్మీదేవి గుడి చుట్టూ తిరుగు రోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు, నూట ఎనిమిది అక్కడే అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఒక వెయ్యి ఎనిమిది కలవ పువ్వులు పట్టరా హోమం చేస్తాం. ఈ మధ్యకాలంలో మంత్రాలు రానోడు డెకరేషన్ చేస్తాడు ఎక్కువ. డెకరేషన్ పంతుల్స్ అని ఉంటారనమాట. వాళ్ళ వాళ్ళ పని ఏంటంటే అలంకారం.
ఓకే.
దానికి ఒక బ్యూటిఫుల్ అబద్ధం వాడు చెప్తారు.
ఉమ్.
అలంకార ప్రియ విష్ణు, అభిషేక ప్రియ శివుడు. శివుడి మీదేమో నీళ్ళేసేయచ్చు, అలంకార ప్రియుడు.
ఉమ్.
అలంకారం అనేది ఎందుకు వచ్చింది? చిన్నప్పుడు మాస్టర్ వేద పండి వేద పండితుల గురువు గారు చెప్పినప్పుడు పాఠాలు సరిగ్గా నేర్చున్నాడు.
ఉమ్.
నేర్చుకోలేనాడు ఏం చేస్తాడు వాడు? బతకాలి కదా, ఆడు పెళ్ళం పిల్లల్ని పోషించాలి కదా. వాడు వెళ్ళి అలంకారం చేయరా బాబు అంటారు.
ఉమ్.
వాడేమో ఒక కొటేషన్ తయారు చేసాం వాడి కోసం, అలంకార ప్రియ విష్ణు అంటే ఇంట్లో ఇటు చీర, ఆ చిన్న పంచ, ఆ రెండు దండలు, ఆ తులసిమాల, ఆ సెంటు వేసేస్తే విష్ణుమూర్తి ఈ పద్నాలుగు భువన భాండాలని పరిపాలిస్తున్నటువంటి శ్రీ మహావిష్ణువుకు మనం ఇచ్చే ఈ సెంట్లు, ఈ చిన్న చిన్న దండలు అలంకారం చేసేసామంట. మనం ఫీల్ అయిపోతాం, అబ్బా విష్ణుమూర్తికి భలే చేసేసాం అలంకారం అని, కొత్త కొత్త వస్త్రాలు వేసేసామని.
ఉమ్.
కాబట్టి ఈ మహాలక్ష్మీదేవి ఎప్పుడు ఎవరికి ఇస్తుందంటే నిజాయితీగా ఆనెస్ట్గా ఉండి కష్టపడేటటువంటి వాడికి ఇస్తుంది మహాలక్ష్మీదేవి.
ఓకే.
అంతేగాని కుంకాలు పసుపులు వేసుకుంటూ మహాలక్ష్మి మంత్రాలు జపం చేసుకుంటూ లక్ష్మీదేవి గుళ్ళు చుట్టూ తిరుగుతూ లేకపోతే పంతుళ్ళ చుట్టూ తిరుగుతూ, ఈ పంతుళ్ళే అడుక్కుంటారు, వాళ్ళేంటి లక్ష్మీదేవిని ఇచ్చేది వీళ్ళకి?
ఉమ్. ఉమ్.
ఆ లక్ష్మీదేవి యొక్క కి ఎవరిని ఎవరి కూతురమే? భృగు మహర్షి కుమార్తె, శుక్రాచార్యుడి చెల్లెలు భృగు, అందుకే భార్గవి అంటాం ఆమెని.
ఓకే. ఉమ్.
సో మహాలక్ష్మి ప్రసన్నం అవ్వాలంటే నీట్నెస్ అనేది ఇష్టం.
ఓకే.
రోజు మనం ఎందుకు స్నానం చేయాలా? చాలామంది మా స్టూడెంట్స్ స్నానం చేయరు, వారానికి ఒకసారి చేస్తారు హాస్టల్స్లో.
ఓకే.
ఎందుకు? పొద్దున్నే చలిలో పొద్దున్నే నాలుగు గంటలకు లేపుతుంటే చలికాలంలో ఏం లేస్తారు?
ఉమ్.
కాబట్టి this body is ours రా బాబు, you have to respect your body రా, నువ్వు మంచి బట్టలు వేసుకోవాలిరా ఇవి అని ఎందుకు చెప్తాం అంటే, దేవుడు భగవంతుడు మనకి అందమైనటువంటి బాడీని ఇచ్చాడు.
ఉమ్.
ఆ బాడీని ఇచ్చాడు కాబట్టి దాన్ని రెస్పెక్ట్ చూసుకోవాలి. నీట్నెస్ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
ఓకే.
వాడు మహావిష్ణువు అయినా సరే నీట్గా లేకపోతే విసిరి కొట్టేస్తుంది, వదిలేసి వెళ్ళిపోద్ది అనమాట. దరిద్ర నారాయణుడు అయిపోతాడు.
ఉమ్.
వెంటనే ఒకసారి లక్ష్మీదేవి వదిలిపడేసింది విష్ణుమూర్తిని, డైవర్స్ అందంతే. వెళ్ళిపోతే మనోడు గడ్డాలు నాకులా పెంచేసుకుని వెళ్ళిపోయి తిరుపతిలో కూర్చొని దరిద్ర నారాయణుడు అయిపోయాడు శ్రీ మహావిష్ణువు. మళ్ళీ ఆ తల్లి లక్ష్మీదేవి వచ్చిన తర్వాత మళ్ళీ అలివేలు మంగాపురంలో ఉందన్నమాట. ఆ తల్లి వచ్చిన తర్వాత మళ్ళీ అతని వైభవం అతనికి వచ్చింది.
ఉమ్.
కాబట్టి don't play with Khan లాగా don't play with Lakshmidevi. Lakshmidevi అనుగ్రహం రావాలంటే నీట్నెస్ ఒకటి, అండ్ బయట బట్టలు ఒక్కటే నీట్నెస్, స్నానాలు సోపులు వేస్తే కాదు, లోన క్లీన్సింగ్ the thoughts, కుళ్ళు బుద్ధులు ఉండకూడదు, ఈర్ష్య ఉండకూడదు, అసూయ ఉండకూడదు. ఇప్పుడు ఉన్నాయే జనాలకు అయ్యి. ఇంక లక్ష్మీదేవి ఏమి అనుగ్రహిస్తుందమ్మా?
ఉమ్.
ముఖేష్ అంబానీని చూడు, నిర్మలంగా ఉంటాడు, ఆయన అందరికీ హెల్ప్లు చేస్తా కూర్చుంటాడు. కమన్ డొనేషన్ కమన్, పదహారు కోట్లు తిరుపతికి ఇచ్చేసాడు.
ఉమ్.
ఆ చిన్నపిల్లలాగా పాపం ఇన్నోసెంట్స్ ఉంటారు, బాగా నిజంగా డబ్బు ఉన్న వాళ్ళు. వాళ్ళు కార్లో స్కూల్లోకి వెళ్తారు, కార్లో ఇంటికి వస్తారు, వాళ్ళకి తెలియదు, లోకజ్ఞానం ఉండదు డబ్బున్న వాళ్ళు పాపం.
ఉమ్.
అందుకని వాళ్ళకి ఏం కుళ్ళు ఇవి ఉండవు, డొనేషన్స్ ఇవ్వడము, పేదవాళ్ళకి సాయం చేయడం ఏదో చేస్తూ ఉంటారు.
ఓ-
కాబట్టి మహాలక్ష్మి తల్లి అనుగ్రహం రావాలంటే ముందు మనకి మంచి బుద్ధులు నేర్చుకోవాలా, ఒళ్ళు వంచి కష్టపడాలా.
ఓకే.
ఇక జ్యోతిషపరంగా మనం చెబుదాం ఏమిటి, లక్ష్మీదేవి కంటే శుక్రుడు కాబట్టి ఆ తల్లి ఆ జగన్మాత అనుగ్రహం రావాలంటే శుక్రవారాలు మనము మేడి చెట్టు చుట్టూ తిరగాలి, గురువారం కాదు తిరిగేది.
ఉమ్. ఓకే.
తిరుపతిలో కూడా గురువారం నాడు అభిషేకం చేస్తారు అమ్మవారికి, శ్రీ సూక్తంతో అమ్మవారికి పూజ చేస్తాం, అభిషేకం చేస్తాం.
ఉమ్.
తిరుమల తిరుపతిలో తిరుపతి వెంకటేశ్వర స్వామి గురువారం నాడు చేస్తాం అభిషేకం, శుక్రవారం కాదు.
ఉమ్.
అలాగే శుక్రవారం నాడు ఒంటిపూట ఉపవాసాలు ఉండాలి మహాలక్ష్మికి చేసినప్పుడు. అంతేగాని బుద్ధి లేని పండితులు చెప్తా ఉంటారు ఏమని, కొంతమంది గాడిదలు ఏమని, శుక్రవారం నాడు అప్పివ్వకు, లక్ష్మీదేవి వచ్చి చెప్పింది వీడికి, రేపొద్దున వీడి పెళ్ళానికి హార్ట్ అటాక్ వస్తుంది, పక్కింటోడికి వెళ్ళి అప్పు అడిగితే వాడు ఇవ్వడు, శుక్రవారం సార్ ఈరోజు ఇవ్వమని, మర్నాడు పెళ్ళం వీడి పెళ్ళం పంతులు పెళ్ళం చచ్చిపోద్ది, పండితుడు పెళ్ళం చచ్చిపోద్ది.
ఉమ్.
యూజ్లెస్ ఇవన్నీ చెప్పకూడదు. శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదు, పాత బట్టలు దానం చేయకూడదు.
ఉమ్.
వీడివ్వడు పాత బట్టలు, ఇంకోటిని ఇవ్వనివ్వడు.
ఉమ్.
ఈ రాస్కల్స్ అందరూ తయారయ్యి డాగ్మాని పెంచేసి మూఢనమ్మకాలను పెంచేసి ఇటువంటి వెధవలకు అసలు లక్ష్మీదేవి అసలు దరిదాపుల్లో కూడా రాదు. వీళ్ళ శిష్యులకి మొత్తం గుండు గుండు గీసేస్తుంది అనమాట.
ఓకే.
లక్ష్మీదేవికి రెండు రూపాయలు ఉన్నాయి, టూ ఫేజెస్ ఉన్నాయి.
ఉమ్.
ఎలా? ఒకటేమో దరిద్ర దేవత, ఆమె దరిద్ర దేవత, ఆమె జ్యేష్ఠాదేవి.
హ్మ్.
టూ కాయిన్స్ రూపాయికి ఎలాగున్నాయి?
అవునా?
ఒకవైపు టైల్ అండ్ హెడ్, ఒకవైపు మహాలక్ష్మి తల్లి, ఇంకోటి ఆమె నీడ జ్యేష్ఠాదేవి.
హ్మ్. హ్మ్. ఓకే.
రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసేయండి అంటారు. వెళ్ళి రాత్రులు చేశారనుకో సన్సెట్ తర్వాత అక్కడ ఉండేది ఎవరో విష్ణుమూర్తి, దరిద్ర దేవత ఉంటారు.
ఓ
పగలపూట విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఉంటారు. అందుకనే సన్ ఉన్నప్పుడు మాత్రమే రావి చెట్టు చుట్టూ తిరగాలి.
ఓకే.
రాత్రి వెళ్తే లక్ష్మీదేవి దరిద్ర దేవతను పిలిచినట్టు అవాహ్యామి అవాహ్యామి అంటే వచ్చేది, దీంట్లో కూర్చుంటుంది, దరిద్రుడైపోతాడు.
హ్మ్.
కాబట్టి లక్ష్మీదేవి మొట్టమొదటి గుణం ఏంటంటే చెత్త గురువుల దగ్గరికి వెళ్ళకూడదు. లక్ష్మీదేవి రావాలంటే ఫస్ట్
ఓకే.
నిర్మలమైన నిశ్చలమైనటువంటి మనస్తత్వం కలిగిన జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు, స్వామి వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, తర్వాత చక్కగా మన ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, పరమహంస యోగానందుల వారు, ఇలాంటి గురువులను ఆశ్రయించాలి.
హ్మ్. ఓకే.
అది మొట్టమొదటి గుణం.
హ్మ్.
ఇకపోతే ఈ యొక్క శుక్రుడికి డైమండ్ పెట్టుకోవాలి.
ఓకే.
డైమండ్ పెట్టుకుంటే లక్ష్మీదేవి. అందుకే డబ్బున్న వాళ్ళంతా ముంబై ముంబై హీరోస్ కరీనా కపూర్, కత్రినా కైఫ్ వీళ్ళందరూ ఏం వేసుకుంటారు? ప్లాటినం.
హ్మ్.
గోల్డ్ ఉండదు, ప్లాటినంలు వేసుకుంటారు, డైమండ్ నెక్లెస్లు వేసుకుంటారు. మన గురువు గారి శిష్యులైనటువంటి నీతా అంబానీ మేడం ఏమేస్తుంది? డైమండ్ నెక్లెస్లు వేస్తుంది. అది అమెరికన్ డైమండా అంటే డబ్బులు లేని వాళ్ళు అమెరికన్ డైమండ్లు వేసుకుంటారు, డబ్బులు ఉన్న వాళ్ళు డైమండ్స్ వేసుకోవాలి. You have to do, అంతే. నీ దగ్గర డబ్బు ఉందా లేదా అన్నది అనవసరం. నీకు హార్ట్ అటాక్ వచ్చిందమ్మా, హార్ట్ అటాక్ వస్తే హాస్పిటల్ వేస్తే యాభై లక్షలు కట్ట అంటాడు, అంతే, కట్టడమే, ఎక్కువ మాట్లాడడానికి లేదు.
హ్మ్. హ్మ్.
నో బార్గెనింగ్ ఇక్కడ కూడా అంతే అనమాట. స్టోన్ నా దగ్గర డబ్బులు లేవండి అంటే పోలీసు వాడు పట్టుకుంటే డబ్బులు వచ్చేస్తాయి వాడికి, బెయిల్కి లక్ష రూపాయలు అప్పటికప్పుడు వచ్చేస్తాయి.
ఓకే.
ఒక అనాథ పిల్లడికి ఇవ్వండి రా పది రూపాయలు అంటే పది రూపాయలు కాదు, రూపాయి కూడా ఇవ్వరు. సో లక్ష్మీదేవికి అలా వస్తుంది. డైమండ్ వేసుకోవాలి, నా దగ్గర డబ్బులు లేవంటే కుదరదు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.